గత పాలకుల నిర్లక్ష్యం వల్లే పరకాల పట్టణం అభివృద్ధిలో వెనుకపోయిందని పరకాల ఎమ్మెల్యే శ్రీ రేవూరి రెడ్డి అన్నారు పరకాల పట్టణ కేంద్రంలోని పలు విధుల్లో కాలనీలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు నేరుగా తెలుసుకోవడానికి శుక్రవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు పరకాల మున్సిపల్ కమిషనర్ ఇతర అధికారులు ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ఎమ్మెల్యే శ్రీ రేవూరి రెడ్డి గారు పర్యటించారు

పట్టణాన్ని సందర్శించడం ప్రారంభించడం జరిగింది ఇది ఒక నాలుగైదు రోజులతో అయితేనే మొత్తం పట్టణం మనం తిరగలుగుతాము కొన్ని రోజులు మనం దర్శించిన పరిస్థితి చూస్తే ఉదయము పది పదిన్నరకు స్టార్ట్ అయినాము వెల్లంపెల్లి రోడ్డు దగ్గర ప్రారంభించినాము మార్కెట్ దగ్గర మాట్లాడినాము అదేవిధంగా బస్ స్టాండ్ నుండి దీపో వరకు ఉన్న డ్రైనేజ్ పరిస్థితి చూసినాము అదేవిధంగా లలితాదేవి హాస్పిటల్ పక్కన ఉన్న కల్వర్స్ పరిశీలన చూసినా శ్రీనివాసానికి సంబంధించిన ఆల్మోస్ట్ ఆల్ అంటే టూ అవర్స్ పైనే ఒక భాగం అంటే నేను కూడా నాట్ ఈవెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ కూడా టెన్ పర్సెంట్ కూడా మనం ఇంకా ఇంకా పరిశీలించవలసిన అవసరం కానీ తిరిగిన ప్రాంతం చూస్తే డ్రైనేజ్ వ్యవస్థ కానీ చాలా అస్తవ్యస్తంగా తీర్చాము ఒక టెన్ పర్సెంట్ కూడా మేము టూ అవర్స్లో తిరిగామో చెప్పని ఇంకా తిరుగుతాము ఒక వన్ టూ టూ థర్టీ వరకు కూడా ఇంకా రెండు ప్రాంతాన్ని చూస్తాం కూడా ఓవరాల్గా చూస్తే ఏంటి అంటే డ్రైనేజ్ వ్యవస్థ చాలా అధ్వానమైన పరిస్థితుల్లో ఉన్నది అని చెప్పి చెప్పగల దానికి కారణం ఏంటి అని అంటే ఏరియా ఏరియాలో వచ్చే శానిటేషన్ వాటరు డ్రైనేజ్ వాటరు ఎంత వస్తుంది దాని డిశ్చార్జ్ కెపాసిటీ ఎక్కువ ఉండాలి అదేవిధంగా వర్షాలు పడ్డప్పుడు ఆ ఏరియాలో ఆ క్యాచ్మెంట్లో ఎంత వాటర్ వస్తుంది ఎంత వాటర్ను డిశ్చార్జ్ చేసే కెపాసిటీ ఉండాలి అనే ఒక సైంటిఫిక్ మెథడ్ కాకుండా ఒక పొలిటికల్ వ్యూ తోటి పనులు చేసినట్టుగా చాలా స్పష్టంగా జరుగుతుంది రెండోనే ఇటు మనము లలిత హాస్పిటల్ దగ్గర నుండి కానీ శ్రీనివాస్ కాలనీ ఆ ప్రాంతం కానీ చూసినప్పుడు అదేవిధంగా బస్ డిపో బస్ డిపో యూతల ప్రాంతం చూసినప్పుడు ఏంటి అంటే ఒకప్పుడు అవన్నీ పొలాలు ఉన్న ప్రాంతము కానీ ఇవన్నీ ఇప్పుడు రెసిడెన్షియల్గా కన్వర్ట్ కావడం జరిగింది అయితే రెసిడెన్షియల్ కన్వర్ట్ అయ్యే ప్రాంత సందర్భంలో కూడా గతంలో ఉన్న పాలకులు నిర్ల అదే గతంలో ఉన్న అధికారులు కూడా నిర్లక్ష్యం వేయించడం వల్ల అన్ప్లాన్డ్గా కన్స్ట్రక్షన్ కావడం జరిగింది ఇప్పుడు రోడ్ ఏమో పైకున్నది చెరువు కట్టకుండా రోడ్డు మధ్యనేమో టోటల్గా డౌన్ఎల్ ఏరియాలో కొన్ని డౌన్ ఏరియా ఉన్నప్పుడు దానికి సరిపోయేంత డిశ్చార్జ్ వెంట్స్ ఉన్నాయా డిశ్చార్జ్ సరిపోయే బ్రిడ్జెస్ ఉన్నాయా అంటే అవి లేదు అదే కాకుండా గతంలో ఉన్న ఎగ్జిస్టింగ్ కెనాల్స్ అదేవిధంగా మత్తడి పోసినప్పుడు వాటర్ ఏదైతే పోవడానికి ఉన్న చెరువు అనవచ్చు దాన్ని లేకుంటే నాలా అనవచ్చు అవి కూడా ఆక్యుపేషన్ గురైపోయినాయి మూడవది ఏంటి అని అంటే మా కమిషనర్ చెప్పేది ఏంటి అంటే వాటికి సంబంధించిన సమాచారము పూర్తి స్థాయిలో లేకపోవటం వల్ల కూడా ఇబ్బందులు అవుతున్నాయని చెప్పారు దీన్నికన్నా ముఖ్యంగా ఏంటి అని అంటే ఇప్పుడు ఒక పెద్ద డ్రైనేజ్ నిర్మాణం అసలు ఎంత సర్ప్రైజ్గా అది ఉంది అంటే రైట్ సైడ్ లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ కూడా నేచురల్ గ్రౌండ్ కన్నా నాలుగైదు ఫీట్ల పైకి ఉన్నాయి అది ఇంజనీర్ గారిని కమిషనర్ గారిని అడిగితే అయితే సర్ప్రైజ్ అనిపిస్తాను సార్ బోధేసారంట వన్ సైడ్ అప్ సైడ్ ఉన్నది జనరల్గా డౌన్ స్టీమ్ సైడు డౌన్ ఉన్నా పర్వాలేదు బట్ వేరే అప్ స్టీమ్ సైడ్ కానీ ఏదైతే ఉన్నదో అది డ్రైన్ లెవెల్కున్నో ఆ గ్రౌండ్ లెవెల్కు ఈక్వల్గా ఉండాలి ఇట్స్ అ వెరీ కామన్ థింగ్స్ అండ్ సర్ప్రైజ్గా అవతరికి చూసిన ఆల్మోస్ట్ ఆల్ ఫోర్ ఫైవ్ ఫీట్స్ పైన ఉన్నది నేచురల్ గ్రౌండ్ కింద పైకి ఉన్నది అప్ స్టీమ్ అంటారు దాన్ని అఫ్ స్టీమ్ అంటే ఏ సైడ్ అయితే వాటర్ వస్తుంటుందో దాని అప్ స్టీమ్ అంటారు డౌన్ స్టీమ్ అంటే ఎటు వాటర్ పోయి ఎక్కడో దగ్గర కలుస్తుంటుంది డౌన్ స్టీమ్ అంట డౌన్ స్టీమ్ సైడ్ డౌన్ ఏ ఉన్నది అప్ స్టీమ్ సైడ్ డౌన్ అది కాంట్రాక్టర్ గురించి పైసల గురించి కట్టిన డ్రైనేజ్ వ్యవస్థ అనిపిస్తుంది కానీ నేచురాలిటీ ఆఫ్ గ్రౌండ్ డిశ్చార్జ్ ఎటు పోవాలి ఏంటి అనేది ఒక టెక్నికల్ ఆస్పెక్ట్లో కట్టినట్టుగా నాకు కనిపించడం లేదు బట్ ఈవెన్ దో మళ్ళీ నేను వాళ్ళ అదే అన్నాను మొత్తము దాని నక్ష మొత్తం ఇస్తున్నామన్నా చెరువు సిక్ము యొక్క చెరువు ముందున్న పాత మ్యాప్ ఉంటుంది కదా అది తీసుకురామన్నాను ఈవెన్ కమిషనర్ గారికి చెప్తున్న డ్రోన్ సర్వే కూడా చేయించుకోండి ఇమ్మీడియట్లీ చెరువు కట్టలు మునుగోలు పెడితే ఇటువరకు కూడా టోటల్గా డ్రోన్ సర్వే చేయొచ్చు రెండవది ఇంజనీర్ తోటి లెవెల్స్ కూడా తీయించండి చెరువు కట్ట కింద ఏ లెవెల్స్ ఉన్నాయి అంటే దీనికి బేస్ ఏమవుతుందంటే చెరువు యొక్క సిల్ లెవెల్ ఈజ్ ద బేస్ అవుతాయి అంటే తూము నీళ్ళు నీళ్ళు వస్తున్నట్టు చూసారా దాని బాటమ్ సిల్ లెవెల్ అంటారు సిల్ లెవెల్ ఈజ్ ద బేస్ అవుతాయి సిల్ లెవెల్ నేచురల్ గ్రౌండ్ లెవెల్ మనం కట్ట వచ్చిన డ్రైన్ లెవెల్ ఏంటి అన్న అందులోంచి ఆ సిల్ లెవెల్ ఒకటి తీయించండి అది మోస్ట్ ఇంపార్టెంట్ రెండోది ఉంది అక్కడ ఉన్న గ్రౌండ్ లెవెల్స్ ఫిఫ్టీ మీటర్స్కి అయినా మంచిది హండ్రెడ్ మీటర్స్కి అయినా మంచిదే కానీ క్రాస్ లెవెల్స్ ఒక ట్వంటీ ఫైవ్ మీటర్స్ కూడా తీస్తే బాగుంటుంది అది మొత్తం లెవెల్స్ తీసుకోండి అంటే అల్టిమేట్గా నాకు ఓవరాల్గా ఏమనిపించింది అంటే అసలు గతంలో ఉన్న పాలకులు కానీ అధికారులు కానీ టోటల్గా నిర్లక్ష్యం చేయడం జరిగింది అనేది చాలా స్పష్టంగా అంటే